ఈ ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా పేరుకు స్వతంత్రం వచ్చిందే కానీ బీసీలకు ఎటువంటి స్వతంత్రము రాలేదు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రం రెండు కుటుంబ పార్టీల మధ్యలో బీసీలు పూర్తిగా అణచివేయబడ్డారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ కూడా పావులుగా వాడుకుంటూ ఓటు బ్యాంకుగా మార్చుకొని పూర్తిగా ఆర్థికంగా ఎటువంటి అవకాశాలు లేకుండా బీసీలందరినీ కూడా అణగదొక్కబడుతుంది. అటువంటి తరుణంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న బహుజనులందరికీ కూడా ఒక స్వతంత్రాన్ని సాధించాలి, ఆర్థిక స్వతంత్రాన్ని సాధించాలి, రక్షణగా ఒక రక్షణ కవచంగా ఏర్పడాలి, ఈ బీసీలందరినీ కూడా విద్యావంతులుగా మార్చాలి అనే ఒక లక్ష్యంతో ఈరోజు బీసీవై పార్టీని బోడె రామచంద్ర యాదవ్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న అనేక అన్యాయాలను ఎదురిస్తూ
బీసీలని చైతన్యవంతులు చేయడానికి, బీసీలని రాజకీయంగా మరింత ఎత్తుకు తీసుకోవడానికి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, అక్రమాలపైన, దాడులు, దౌర్జన్యాలపైన బీసీవై పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ నెల ఇరవై రెండో తారీఖున సింహగర్జన పెద్ద సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ ద్వారాగా రాష్ట్రంలో జరుగుతున్న దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలపైన దాడులు, భూ కబ్జాలు, వ్యతిరేక విధానాలు, ఏదైతే హక్కులు ఉన్నాయో హక్కుల కోసం అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు అక్రమ కేసులు ఈ విధంగా ఎదుర్కొంటున్న సందర్భంలో రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో రామచంద్ర అన్న గారు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రం కోసం, అదేవిధంగా ఒక ఆశా జ్యోతిలా బీసీల పట్ల అన్ని విధాలుగా అండదండగా ఉన్నటువంటి రామచంద్ర యాదవ్ అన్న పైన మేము ప్రత్యేకమైన అభిమానం చూస్తూ ఆయన కోసం, ఏదైనా భావితరాల భవిష్యత్తు కోసం, వచ్చే తరాల కోసం, మన హక్కుల కోసం ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో మా హక్కులు కాపాడుకోవడానికి, అదేవిధంగా జ్యోతిబా పూలే చూపినటువంటి ఆశయ సాధనలో ఆయన బాటలో కూడా ముందుకు నడుస్తామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, ఏదేమైనా సరే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అన్యాయాలు ఉన్నాయి. ఒక పక్క చూస్తే ఎస్సీల పైన దాడులు చేస్తా ఉన్నారు, భూములు లాక్కుంటా ఉన్నారు. బీసీల పట్ల ఏ విధమైన కపట ప్రేమ చూపుతా ఉన్నారు కూడా మనందరికి కూడా అర్థమవుతుంది. జనగణమన లేదు, లెక్కాచారం లేదు, ఏ ఏ కులం ఎంత ఉందో ఇప్పుడు తెలిసిన పరిస్థితి లేదు. రోజు ఒక పూట ఒక మాట ఒక మాట దాటవేసే ధోరణి తప్ప.
అనంతపూర్ బీసీవై పార్టీ తరపున ఇక్కడ విచ్చేసినటువంటి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, మీడియా సోదరులకు కూడా. ఈరోజు బీసీలు ఓట్లేసి ఆ కమ్యూనిటీలు అధికారంలో పోతే ఈరోజు మనము మనకి రావాల్సిన డిమాండ్లను ఏ విధంగా అడుక్కుంటున్నామో కూడా వాళ్ళు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు మేమే డిమాండ్లు అడిగినాం. ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా మాకు కావాల్సింది ప్రతిపక్షంలో మేముండి డిమాండ్లు అడుగుతున్నాం. ఈ డిమాండ్లను ఖచ్చితంగా నెరవేర్చలేదు కాబట్టే ఈరోజు సింహం సింహగర్జన బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలారా ఒక్కసారి మేల్కోండి. ఆ పార్టీకి అవకాశం, ఈ పార్టీకి అవకాశం అనుకుంటా గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇదే విధంగా ఇస్తున్నాము. కొత్త కొత్త పార్టీ ఈరోజు బీసీలకి అన్యాయం జరిగినా, ఎస్సీలకి అన్యాయం జరిగినా, ఏ సహాయ సహకారాలన్నా, గుళ్ళన్నా, గోపురాలన్నా, ఎటువంటి దానికైనా తన సొంత కష్టార్జితంతో కష్టపడినటువంటి సొమ్ము ఒక బీసీ నాయకుడు ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తున్నాడు. ఇలాంటి వ్యక్తిని సీఎం అభ్యర్థిని చేసుకుంటే ప్రతి బీసీలకు, ఎస్సీ బిడ్డలకు, ఎస్టీ బిడ్డలకు అందరూ కూడా జీవితాలు మారుతాయి కదా. ఓట్లేసినా మనల్ని సోమరిపోతులు చేశారు. ఎవరు ఆ పార్టీలు ఏం చేశారు? ఓటుకి నోటనో లేకపోతే డబ్బు పథకాలను వెదజల్లడము, మీకు అవి ఇస్తాం ఇవి ఇస్తామని. ఈ రోజు ఆ పథకాలు మనకి ఆ మాయలో పడి అధికారం అధికారంలో ఉన్నటువంటి మనం అధికారాన్ని మర్చిపోయాం. మనం ఎందుకు అధికారంలోకి వెళ్ళకూడదు? ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి సీఎం అభ్యర్థులు అవుతారు. మనమున్న ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ ఎందుకు ఇంతవరకు రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో సీఎం అభ్యర్థులు కాలే? ఎక్కడ లోపం జరుగుతుంది? మనం ఓట్లేసి మనతో ఓట్లు వేయించుకొని మనల్ని అడుక్కునే విధంగా ఈరోజు బీసీ మహాగర్జన ఎందుకు పెడుతున్నాం? బీసీ రక్షణ చట్టం ఇస్తాం, మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి గత రెండేళ్ళు అయితే దాని మీద ఏ జగన్మోహన్ రెడ్డి ఊసలేదు. ఇట్లా ఇచ్చిన వాళ్ళు చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు కూడా ఊసే లేదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో బీసీవై పార్టీ జనాల్లోకి వెళ్తుంటే ఇప్పుడు కపట ప్రేమ చూపిస్తున్నారు. ఏం చూపిస్తున్నారు? గత ఈనాడు మ్యాగజైన్ లో ఇన్ని ఏళ్ల తర్వాత కూడా ఈనాడు కానీ జ్యోతి కానీ కొన్ని పేపర్లలో బీసీల గురించి చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు బీసీ రక్షణ చట్టం అమల్లోకి ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, ఒక్క మహాగర్జనకే వణుకు పుడుతుందంటే ఈ మహాగర్జన పెట్టేటువంటి వ్యక్తి సీఎం అయితే రేపొద్దున బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం అయిపోతే మీరంతా ఎక్కడికి వెళ్తారు? ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. మనం ఓట్లేసి మనం అడుక్కుంటున్నాం, అది కాదు మనకి కావాల్సిందే. మనం ఓట్లేసుకొని మనకి అధికారం కావాలి. ఈ రోజు కమిటీలో వేసినటువంటి నియోజక కన్వీనర్ల కాటి నుంచి స్టేట్ కన్వీనర్ల కాటి నుంచి ప్రతి ఒక్కరికి అన్ని